నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా కోరుట్ల మండలంలోని అయిలాపూర్ గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసిన ఇందిరమ్మ ఇళ్ల ప్రొసీడింగ్స్ కాపీలను లబ్ధిదారులకు కాంగ్రెస్ పార్టీ కోరుట్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ జువ్వాడి నర్సింగ రావు గారు స్వయంగా అందజేశారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో జువ్వాడి నర్సింగ రావు మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత అనేక సంక్షేమ పథకాలు అమలవుతున్నాయి. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపికను పార్టీలకు అతీతంగా నిర్వహించాం. వ్యక్తిగతంగా నేను ఎమ్మెల్యేగా గెలవకపోయినప్పటికీ నియోజకవర్గ అభివృద్ధి కోసం అహర్నిశలు శ్రమిస్తున్నాను. మన ప్రాంత అభివృద్ధి కోసం రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించాలని పిలుపునిచ్చారు.
ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమాన్ని ఐలాపూర్లో పెట్టడం జరిగింది.
పల్లపు సోని రవీందర్, నర్ల లలిత, వేడి వేడి కావాలి. రాజు తర్వాత.
పార్టీ చూడలేదు, అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇల్లు ఇచ్చినాం. అర్హులందరికీ రేషన్ కార్డులు ఇస్తా ఉన్నాం. అయ్యో నేను ఈ పార్టీ అమ్మా నువ్వు పక్కకు జరుగు అంటలేము. ఇక్కడ ఉన్న అధికారులు మేము స్పష్టంగా చెప్పినాం, పార్టీలకు అతీతంగా అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇండ్లతో సహా రేషన్ కార్డులు మంజూరు చేయవలసిందిగా చెప్పడం జరిగింది. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం. నేను ఓడిపోయినప్పటికీ కూడా, మళ్ళీ ఎలక్షన్లో ఇంకా 4, 3.5 సంవత్సరాలు ఉన్నాయి. కాబట్టి రాబోయే స్థానిక సంస్థ ఎన్నికలలో మనకు సంబంధించిన వాళ్ళు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరు అభ్యర్థి నిల్చున్నా ఎంపీటీసీ, జడ్పీటీసీ కానీ స్థానిక సంస్థల్లో దయచేసి అధికారంలో ఉన్నాం, అభివృద్ధి చేసేందుకు ముందు నడుస్తా ఉన్నాం. కాబట్టి గుర్తుంచుకొని వాళ్ళని గెలిపిస్తే ఇంకా అభివృద్ధి జరుగుతుందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం.